బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము చదువుకుందాము దేవుడు యాకోబుతో నీవు లేచి బేతీలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన యేసావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీవు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తన యుద్దనున్న వారందరితోనూ మనము లేచి బేతీలునకు వెళ్ళుదాము నా శ్రమదినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయిండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను వారు తమ యుద్ధనున్న అన్యదేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టెను వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి ఉన్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి అతడు తన సహోదరుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఏల్ బేతేలను పేరు పెట్టిరి రివకా దాది అయిన దేవోరా చనిపోయి బేతేలునకు దిగువనున్న సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడిను దానికి అల్లోను బాకు తను పేరు పెట్టబడిను యాకోవు పద్ధనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేలు అని చెప్పి అతనికి ఇస్రాయేలు అని పేరు పెట్టెను మరియు దేవుడు నేను సర్వశక్తిగల దేవుడను నీవు ఫలించి అభివృద్ధి పొందుము జనమును జనముల సమూహమును నీ వలన కలుగును రాజులను నీ గర్భవాసమునో పుట్టెదరు నేను అబ్రాహమునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశము నీకు ఇచ్చేదను నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమునిచ్చదనని అతనితో చెప్పెను దేవుడు అతనితో మాటలాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళెను ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభము కట్టించి దాని మీద పానార్పణము చేసి నూనెయు మీద పోసెను తనతో దేవుడు మాటలాడిన చోటికి యాకోవు బేతేలను పేరు పెట్టిను వారు బేతేలు నుండి ప్రయాణమై పోయి ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రస్థాని ఆమెతో భయపడకుము ఇది నీకు కుమారుడగునని చెప్పెను ఆమె మృతి పొందెను ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను అతని తండ్రి అతనికి బెన్యామేను అని పేరు పెట్టెను అట్లు రాహేలు మృతి పొంది బెత్లహేమను ఎఫ్రతా మార్గమున పాతి పెట్టబడెను యాకోవ్వు ఆమె సమాధి మీద ఒక స్తంభము కట్టించెను అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభము ఇస్రాయేలు ప్రయాణమైపోయి మిగ్దల్ ఏదేరు కవతలు తన గుడారము వేశెను యాకోబు కుమారులు పన్నెండుగురు యాకోబు జ్యేష్ఠ కుమారుడగు రూవేను షిమ్యోను లేవి యూదా ఇస్సాకారు జబులును వీరు లేయా కుమారులు రాహేలు కుమారులు యోసేపు బెన్యామేను రాహేలు దాసి అయిన బిల్హా కుమారులు దాను నఫ్తాలి లేయా దాసి అయిన జిల్పా కుమారులు గాదు ఆషేరు వీరు రాములో యాకోబునకు పుట్టిన కుమారులు అబ్రహామును ఇస్సాకును పరదేశులయుండిన మమ్రేలో కిరియా తర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చను అదే హెబ్రోను ఇస్సాకు బ్రతికిన దినములు నూట సంవత్సరములు ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడే ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యుద్ధకు చేర్చబడిను అతని కుమారులైన యేసావు యాకోబులు అతని పాతిపెట్టిరి